ఏం తింటున్నావు తల్లి? ఏం తింటున్నా? ఏంటిది అది? అప్ప పకోడీ. పకోడీ అను. చీ, ఏమొచ్చింది? ఏమొచ్చింది అందులో? అబ్బో, బాంబులు ఉన్నాయా? గంత మంచి పకోడీలో బాంబులు ఉన్నాయట. ఎంత ముద్దుగా చెప్తుందో. నాకు కొంచెం పెట్టవా నాన్న? అమ్మా ఆద్యమ్మ, నాకు కొంచెం ఇయ్యవా తల్లి? నాకు కొంచెం ఇయ్యవా? మొత్తం నువ్వే తింటావా? ఎవరు చేసిర్రు అది? అమ్మ చేసిందా? ఏంటిది అది? ఆహా, అదేంటిది నువ్వు తినేది? ఏంటిది? పకోడీ. పకోడీ అమ్మా. ఇప్పుడు నాకు కొంచెం ఈ రోజురా అంత తింటాను, కొంచెం పెట్టవా? అయిపోయిందా? అమ్మ దొంగ, అయిపోయిందారా? అదేంది నీ గిన్నెలో ఉంది? దొంగ, అబద్ధం చెప్తుంది. బాయ్ చెప్పు. బాయ్.